హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ గీ రైస్ ఆలు కుర్మా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కుక్కర్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అంతా వేసుకోవాలి. కొంచెం వేగాక చిన్న కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ను, ఐదారు పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గోడంబి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం మగ్గాక నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసులు బియ్యంకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. పది నిమిషాల ముందే బియ్యం కడిగి పెట్టాను. ఇప్పుడు ఎసరు ఇలా తెరులుతూ ఉన్నప్పుడు బియ్యం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎసరు మరుగుతుంది. ఇప్పుడు మూత వేసి ఒక రెండు విజిల్ కూగిపించుకోవాలి. విజిల్ అంతా పోయింది, గీ రైసు తయారైపోయింది. ఇలా ఉదురుదురుగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆలు కుర్మాకి కావాల్సిన పదార్థాలు: ఒక మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. చెక్క కొంచెం, ఒక తెల్లగడ్డ, మూడు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా నున్నగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక రుబ్బి పెట్టుకున్న మిశ్రమం వేసుకొని ఒకసారి బాగా పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ముక్కాలు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇష్టం లేకుండా వాళ్ళు రెండు టమాటాలు రుబ్బి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాసు ఇన్నూరు ఎంఎల్ వాటర్ వేసుకొని ఇలా మరుగుతున్నప్పుడు చెక్ తీసి పెట్టుకున్న ఆలూలు ఆలు వేసుకొని బాగా ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పుట్నాల పప్పు పొడి వేసుకోవాలి. కావాలంటే శనగ శనగపిండి కూడా ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు.
ఇది శనగపప్పు పుట్నాల పప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మధ్యలో ఒకసారి ప్లేట్ తీసేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత బాగా ఆలు ఉడికిపోయింది, కర్రీ తయారైపోయింది, ఆలు కుర్మా తయారైపోయింది. ఆలు కుర్మా గీ రైస్ చాలా బాగుంటుంది.